నమస్తే అన్న, ఇక్కడ మన రైతు బాపనపల్లె వెంకటరెడ్డి అన్న కదన్నా మీ పేరు?
వెంకటరెడ్డి నా పేరు.
అన్న నమస్తే అన్న, రఘునాథ్ రెడ్డి.
నమస్తే.
అంటే పంటకు మీరు ఏం మందు కొట్టినారు, ఏంది పరిస్థితి, ఎంత బాగా పూత పిందె బాగా వచ్చింది, మీ మాటల్లో ఒక నాలుగు ఎట్లెట్లా వాడింటే ఏ విధంగా వచ్చింది ఏం అనేది ఒక చెప్తారా మీరు?
పుస్తకంలో మందులు వాళ్ళు ఇచ్చింటే ఒకటి అంటే బాగా పనిచేసింది, పూత పిందే బాగుంది, కాపు బాగా వచ్చింది, అంతా ఓకే.
ఓకే. పుష్కల్ అఖండ మందు కొట్టినారా?
అఖండ.
ఓకే. మీకు పుష్కల్ నుంచి మీరు మందులు తీసుకున్నారు కదా, పుష్కల్ వాళ్ళు ఏమేమి మందులు ఇచ్చినారు, ఏ మందు వాడింటే పంట ఈ విధంగా వచ్చింది?
అఖండ మనకు ఎన్ని తెలుగు చదువు రాదు కదా.
అఖండ ఇచ్చినారా? అఖండ, యుద్ధవీరు, గోల్డ్ జెమ్.
ఇది యుద్ధవీరు, గోల్డ్ జెమ్.
అఖండ, యుద్ధవీరు, గోల్డ్ జెమ్.
ఈ ఈ మందులు కొట్టినాక పంట బాగా వచ్చింది, పూతలు పిందెలు బాగున్నాయి, పురుగు లేదు, మొక్కలు బాగా వచ్చినాయి, బాగా చేపుకున్నాయి.
ముందు ఏ మందులు వాడుతున్నారు మీరు?
ముందు రకరకాలు వాడినాం అప్పుడు వేరే వాళ్ళవి, ఆ కంపెనీ మీ కంపెనీ మందు వాడినాక మంచి దిగుబడి బాగా వచ్చింది, పంట బాగుంది.
పంట బాగుందా? ఇప్పుడు ఏమన్నా పురుగు కానీ దోమ కానీ?
పురుగు కానీ దోమలు కానీ ఏం లేదు, బాగుంది.
నల్లి నల్లి నల్లి
నల్లి కానీ లేదు, నల్లి పోయింది, బాగుంది.
పూత పిందెలు ఈ ఈ విధంగా అనేది పిందె అనేది బ్రహ్మాండంగా వచ్చింది.
పూతలు పిందెలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి,
ఓకే, మీకు ఏమనిపిస్తుంది పంట వాడడం వల్ల?
పంట బాగుంది. మేము మందు కొట్టినామంటే పుస్తకాల వల్ల మందు కొట్టినామంటే బాగా అనిపిస్తుంది. మంచి మందులు, మంచిగా ఎఫెక్ట్ ఏం లేదు.
అంటే మంచికి ఎఫెక్ట్ ఏం లేదు కదా?
అద్దాలు పెట్టుకొని నెత్తికి టవాలు చుట్టుకొని కొట్టినాం, అంతా ఓకే, బాగుంది,
ఎవరైనా రైతులు ఈ మందులు వాడుకోవడం వల్ల ఉపయోగం ఉందా లేదా?
ఉపయోగం ఉంది. కొడితే ఎవరైనా రైతులు మంచి మందులు కొట్టుకోవాలా, పని బాగా చేసినాయి, పర్వాలే.
ముందు పంట ఎట్లుండే అది?
ముందు కంటే ఇప్పుడు బాగుంది.
ఏం ముందు ఏం బాగలేదు, ఇప్పుడు ఏం బాగుంది?
ముందు పేరు వంక పడింది, అది మన నల్లి పడింది, అన్నీ పోయినాయి, బాగుంది ఇప్పుడు.
ఇగురు ఇట్లా వచ్చింది అదే ముందు మీకు
ఇప్పుడు అసలు రాలే, మన ఇప్పుడు బాగా వచ్చింది, ఇప్పుడే బాగా వచ్చింది. అప్పటికంటే మందు కొట్టినా బాగా వచ్చింది.
మందు కొట్టినాకనే బాగా వచ్చింది. అంటే ముందు మీకు ఏంది కూడా ఇట్లా ఇగురు రావడము కానీ
ఇగురు రావడం కానీ ఏం లేదు ముందు, ఇప్పుడు బాగా వచ్చింది. ఈ మందు కొట్టినా అంటే బాగా పనిచేసింది.
పూత పిందె రావడము.
పూత పింద కానీ బాగుంది, మగ్గ కానీ బాగా వచ్చింది. ఈ దోమ కానీ పుల్లు పురుగు కానీ ఏం లేదు, నీట్గా ఉంది.
ఓకే. ఇప్పుడు మీరు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు మిగతా రైతులు ఎవరైనా కానీ?
రైతులు ఎవరైనా కానీ మంచి మందులు కొట్టుకోవాలా, పంట బాగా తీయాలా, పేరు సంపాదించుకోవాలని చెప్తా ఉంది.
ఓకే, ఈ పుష్కల మందులు వాడొచ్చునా రైతులందరూ?
పుస్తకాలు మందులు వాడచ్చు, గ్యారంటీ, బాగున్నాయి, బాగా పనిచేస్తున్నాయి, పర్వాలే.
ఓకే ఓకే. మీరు మరి ఎవరికైనా చెప్పినారా మీ తోట బాగా వచ్చింది?
చెప్పినాం చెప్పినాం ఇద్దరు ముగ్గురు చెప్పినాం మా ఊర్లో పుస్తకాల మందులు కొట్టమని చెప్పినాం, అందరూ ఓకే మేము చూస్తాంలే అన్నారు.
ఓకే ఓకే పెద్ద, thank you.
ఓకే, ఇంత మంచి మందులు ఇచ్చే వారికి పుస్తకాల వాళ్ళకి ధన్యవాదాలు, మంచి మందులు ఇచ్చారు.